அம்மா அம்மா நமஸ்காரம் बाला बाला सावे anh cứ cho nó vào đi, ai à, vào đây, vào đây, vào đây, vào

రేయ్ సోమత్ సోమత్ యాడా హో హో భగీత తో పత్తి కంప్స్ సోమత్ కదిమ నొకదో ఎనిగోను తో నిలిరుది ఐ కీ వండి నమల యంత్రం హరి కపడా పెల్లి చేస్తున్నట్టే ఉంది సావే

स्टि <laughs> हरि やぼれだな。 సింహపూరి పట్టణంలో స్థానిక బాలాజీ నగర్ సెంటర్కి ప్రధాన కూడలియందు ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఆ దేవదేవుడు శ్రీ వేణుగోపాల స్వామి అనండి శ్రీకృష్ణ పరమాత్ముడు అనండి ద్వారకాధీసుడు మురళీకృష్ణుడనండి ఏ పేరుతో పిలిచిన భక్తులు ఆర్తితో ఏ నామంతో వారిని ఉత్సవించిన నేనున్నాను అని పలికే ప్రధాన దేవుళ్ళలో వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించే వాళ్ళకి ఆది గురువుగా శ్రీ మురళీకృష్ణ స్వామి వారు సాక్షాత్కారం అవుతారు అనేదానికి ఎన్నో నిదర్శనాలు అటువంటి దేవదేవుడు జన్మించిన పర్వదినం నాడు అంటే గోకులాష్టమిగా కృష్ణాష్టమిగా మన భారతదేశంలో ఉత్తర దేశంలో దక్షిణ ప్రధాన పలు నామాలతో పండుగని నిర్వహించుకు నిర్వహించుకుంటున్నటువంటి తరుణంలో మన సింహపురి పట్టణంలో ముప్పై సంవత్సరాలుగా నిర్విఘ్నంగా జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి ఉత్సవాలలో అందున ముఖ్యంగా ప్రత్యేకించి ప్రస్తావించ దగ్గ విషయం మెగాస్టార్ చిరంజీవి యువసేనగా ప్రారంభమై రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎదిగినటువంటి శ్రీ కొట్టే వెంకటేశ్వర్లు గారు ఆధ్వర్యంలో మరియు వారి సహచర బృందం సభ్యులకు సుభ్యు సభ్యుల ప్రోత్సాహం అన్నింటికీ మించి స్థానికులు యొక్క ఆశీర్వాదంతో దేదీప్యమానంగా వెలుగుతున్నటువంటి రుక్మిణి సమేత శ్రీకృష్ణ భగవాన్లు వారి ప్రతిమని ప్రతిష్ట చేసి నాలుగు రోజుల పాటు జరిగేటటువంటి ఉత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు దశమి తిథి నాడు పేదలకి అన్నార్థులకి ఆకలి బాధను తీర్చేదానికి ఎంతో పవిత్రమైనటువంటి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అలాగే వారికి పిలుపు మేరకు వచ్చినటువంటి మా ముందర వచ్చినటువంటి నాయకులకి డాక్టర్ గారు రవి గారు ఊపిరితిత్తులు డాక్టర్ వారికి మరి ఈరోజు ఈ కార్యక్రమంలో కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి రూరల్ నియోజకవర్గ నాయకులు నాగిశెట్టి మురళీకృష్ణ గారు మరియు ప్రసాద్ రెడ్డి గారు అర్బన్ నియోజకవర్గ నాయకులుగా ప్రసాద్ రెడ్డి గారు మరియు మా కొట్టే వెంకటేశ్వర్లు గారికి పార్టీ ఏదైతే పిలుపుని బాధ్యతని అప్పగించిందో ఉదయగిరి నియోజకవర్గానికి అక్కడ పార్టీ పిలుపు మేరకు లేదా పార్టీ సూచన మేరకు వారికి సహకరిస్తున్నటువంటి నలుగురు సభ్యులు ప్రధానమైనటువంటి నలుగురు సభ్యుల్లో ఒకరైనటువంటి రా రాము గారికి అందరికీ సవినయంగా నమస్క నమస్సుమాంజులు తెలుపుకుంటూ ఇదే విధంగా ఆ దేవదేవుడు నిరుడు సంవత్సరం కంటే ఈ సంవత్సరం వరుణ దేవుడి రూపంలో ఆశీర్వదించినట్లుగా పై సంవత్సరం వీరి పడ్డ కష్టానికి ముప్పై సంవత్సరాలు పడ్డ కష్టానికి అసలైన పని సేవ సేవ అనండి పని అనండి బాధ్యత అనండి ఏదైనా అనండి వారికి సముచిత స్థానం ఆ దేవదేవుడే కల్పిస్తాడు వారి నాయకులైనటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతోనే ఆ వాక్కు బయటికి వస్తుంది అని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ నమ్ముతో నన్ను ఈ కార్యక్రమం పవిత్రమైనటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకించి వారికి నా వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా మన బాలాయినర్ సెంటర్ లో మన మా సోదరుడు కొట్టే వెంకటేశ్వర్లు గత ముప్పై సంవత్సరాల నుంచి కృష్ణాష్టమిని అత్యంత ఘనంగా భక్తిగా అనేక విధాలుగా ఈ నెల్లూరులో ఆ మొత్తంలో దాదాపు ఒకటే రెండు తోటిల్లో ప్రథమంగా ప్రథమ స్థానంలో నిలుస్తూ మనకు వైభవతంగా చేస్తున్న మన కొట్టే వెంకటేశ్వరులకి ఎంత కృతజ్ఞత తెలుపుతున్నాను ఈ రోజు అన్నదాన సందర్భంగా మమ్మల్ని పిలిచాడు లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము ఇదే విధంగా ఇంకొక ముప్పై నలభై సంవత్సరాలు ఇదే విధంగా బాలాయనార్లో చేస్తూ మంచి మంచి దేవుడు మా కొట్టే వెంకటేశ్వర్కి మంచి ఆరోగ్యం ఐశ్వర్యం మంచి మంచి పదవులు రావాలని కోరుకుంటున్నారు వచ్చిన భక్తులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు ఈ రోజు కృష్ణాష్టమి సందర్భంగా కొట్టే వెంకటేశ్వరులను ఇక్కడ కార్యక్రమం చేయటం మమ్మల్ని పిలవటం చాలా ఆనందంగా ఉంది ముప్పై సంవత్సరాలంటే చిన్న విషయం కాదండి ముప్పై సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి ఎంతో ధైర్యంగా భక్తితో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడు అంటే చాలా గొప్ప విషయం ఆ భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు అలాగే గొప్ప గొప్ప పదవులు వారికి ఇచ్చి తరుణిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను పిలిచినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాయి